30 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా KSK Home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. kskwonders@gmail.com.
Hi viewers, welcome back to our channel KSK Home. సరికొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి కలెక్షన్స్ ఏంటి అంటే tops and computer embroidery work ఉన్న బ్లౌజ్ పీసెస్ చాలా సూపర్గా ఉన్నాయి. ఇక్కడ టాప్స్ అన్నీ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్తో ఉన్నాయి. స్పెషల్గా చెప్పాలి అంటే ప్రతి ఒక్క టాప్ కూడా కస్టమైజ్ చేయించి కుట్టించుకున్నట్లుగానే ఉంది. ఆ టాప్స్ అన్ని చూడడానికి సాయి కలెక్షన్ పద్మశాలి టౌన్షిప్. ఇక్కడ వీళ్ళు ఇంట్లోనే ఉండి సేల్ చేస్తున్నారు. ప్రతి ఒక్క టాప్ కూడా చాలా బాగుంది. టాప్స్తో పాటు కొన్ని శారీస్ ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి. అవన్నీ కూడా కలెక్షన్స్ చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. చూడడానికి మీరు రెడీయా? అయితే let's go. ఇప్పుడు చూస్తున్న టాప్స్ అన్నీ కూడా 999. క్లాత్ వైజ్గా చూస్తే కూడా చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. 3 piece set only 999. చున్నీ చూడండి ఎంత బాగుందో. మనకి ప్లెయిన్ టాప్స్ ఉంటే కూడా వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా ఇచ్చారు. బాటమ్ వచ్చేసి మనకి లైట్ కలర్ ఇచ్చారు. బాటమ్కి కూడా కింద లేస్ ఇచ్చారు. ఓన్లీ 999. ఇందులో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి. సైడ్ కట్ వచ్చింది. ఫ్రంట్లో వచ్చేసి లిటిల్ బిట్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి ఏవైనా కూడా మనకి లాంగ్ స్లీవ్సే ఇచ్చారు. దుపట్టా, బాటమ్ ఓన్లీ 999. చూపిస్తాం. ఈ దుపట్టా చూడండి ఎంత పెద్ద సైజు ఉందో. మనకి 2 సైడ్స్ కూడా వేసుకోవడానికి వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చూడండి ఇంత పెద్ద సైజ్ ఇచ్చారు. ఓన్లీ 999. ఇందులో కూడా చాలా టాప్స్ ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్గా ఉంది. ఒక దానికంటే ఒకటి టాప్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. బాటమ్ చున్నీ చూడండి, లైట్గా సీక్వెన్ వర్క్ ఇచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి. ఈ దుపటాసే ఉంటాయి, మనం బయట తీసుకుంటే 350 400 ఉంటాయి దుపటాస్ అన్ని. ఫ్యాన్సీ దుపటాస్ చూడండి ఎంత బాగున్నాయో. నైస్. ఓన్లీ 999. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఓన్లీ 999. టాప్ బాటమ్స్ అన్నిటికీ యాజ్ టీజ్గా అలాగే ఉంటాయి కాబట్టి నేను ఓన్లీ టాప్స్ చూపిస్తూ ఉంటాను. ఫ్రాక్ మోడల్ వచ్చింది. సైడ్ కట్ లేదు దీనికి. ఓకే, సైడ్ కట్ కూడా ఇచ్చారు. టాప్, బాటమ్, చున్నీ ఓన్లీ 999.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మనం మెషిన్లో వాష్ చేసినా కూడా అసలు ఏం కాదు, ఫ్యాబ్రిక్ అంత బాగుంది. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి వాష్ చేసిన తర్వాత బబుల్స్ రావటము అట్లాంటివి ఏమీ ఉండవు. చాలా బాగుంది. ప్రతి ఒక్క దుపటాకి కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. లిటిల్ బిట్ ఏదో ఒక వర్క్ అనేది వచ్చింది. ఫ్యాన్సీ దుపటాసే ఉన్నాయి 999 సెట్స్ అన్నిటికీ కూడా. చున్నీ, బాటమ్ ఓన్లీ 999. బ్లాక్ చూద్దాము. బ్లాక్ అంటే అందరికీ ఫేవరెట్ కలర్. నెక్ దగ్గర కూడా వర్క్ వచ్చింది. అండ్ చున్నీ, బాటమ్. బాటమ్ వచ్చేసి మనకి కాటన్ ఇచ్చారు. కాటన్ కూడా కాదు అసలు, ఇది స్ట్రెచబుల్ లాగా అసలుకి చాలా బాగుంది. చూడండి ఎంత స్ట్రెచ్ అవుతుందో. చాలా ఫ్రీగా కూడా ఉంటాయి ఇలాంటి బాటమ్స్ వేసుకుంటే. ఈ బాటమ్ మామూలుగా బయట కొంటేనే మనకి 400 to 500 ఉంటుంది. చాలా బాగుంది. ఓన్లీ 999లో టాప్, బాటమ్, చున్నీ ఇంత మంచి కలెక్షన్ అనేది చాలా రేర్గా దొరుకుతుంటాయి కాబట్టి మీకు నచ్చితే వెంటనే ఆలోచించకుండా పిక్ చేసుకోండి. నెక్స్ట్ టాప్ చూడండి ఎంత బాగుందో, అసలుకి చాలా బాగుంది. యూనిక్ కలెక్షన్స్ అని కూడా చెప్పొచ్చు. ఇవన్నీ కూడా రియల్ మిర్రర్స్ వచ్చాయి, చాలా బాగుంది. దీనికి కూడా మనకి దుపటా అండ్ బాటమ్కి కూడా మనకి లెగ్ దగ్గర చిన్ని లేస్ అనేది ఇచ్చారు. ఓన్లీ 999. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. ప్రైస్ విషయమే కాదు, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి ఎంత లాంగ్ ఉందంటే చాలా లాంగ్ ఉంది మనకి. ఇది వచ్చేసి మనకి అంబ్రెల్లా కట్టించారు. ఎంత పెద్ద లేయర్గా ఉందో చూడండి, చాలా పెద్ద గేరా వచ్చింది. సైడ్ కట్ లేదు, ఫ్రాక్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. థ్రెడింగ్ అనేది మనం సైడ్లో టై చేసుకోవచ్చు, బ్యాక్ సైడ్లో కూడా టై చేసుకోవచ్చు. దీనికి కూడా మనకి bottom, only bottom, 2 piece set, top, chunni, sequence chunni, bottom చాలా బాగున్నాయి. మనం అసలుకి ఏది తీసుకోవాలి అని ఆలోచించే పని లేదు, ఏ దానికి అది చాలా సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో, bottom and chunni, only 999. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 999. ఇందులో చాలా ఉన్నాయి, నేను కొన్ని చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా వెయిట్ గా కూడా ఉంది. అసలు ఓపెన్ చేస్తూ ఉంటేనే చూడండి సైడ్ కట్ అనేది ఇచ్చారు. పైన అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ మనకి మోతీ వర్క్, స్టోన్ వర్క్ కూడా వచ్చింది. చాలా బాగుంది, చాలా యూనిక్ గా కూడా ఉన్నాయి కలెక్షన్స్ అన్ని కూడా. చూడండి కలెక్షన్స్ అన్ని కూడా యూనిక్ గా ఉన్నాయి. ఇక్కడ మనకి డిజైనర్ పీసెస్ సింగిల్ గా ఎలాగైతే దొరుకుతాయో కొన్ని కొన్ని అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇంత తక్కువ ప్రైస్ లో మాత్రం నేను ఎక్కడా చూడలేదు. ఓన్లీ 999లో సూపర్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మనకి ప్రతి ఒక్క దానికి కూడా బాటమ్ ఇచ్చినందుకు మనకి స్పెషల్ గా మళ్ళీ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మనకి బాటమ్ కి కూడా కింద చక్కగా ఇలా బార్డర్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 2 పీస్ సెట్ ఓన్లీ 999. ఇది వచ్చేసి మనకి పోచంపల్లి పోచంపల్లి ప్రింట్ ఎంత బాగుందో చూడండి. మనకి నీ కంటే కూడా చాలా కింది వరకే వస్తుంది టాప్ అనేది, ఒకసారి గమనించండి. ఇలాంటివన్నీ కూడా ఇంత సైజు ఉండాలి అంటే ఖచ్చితంగా కస్టమైజ్ చేయించుకోవాలి. కానీ ఇక్కడ రెడీ టు వేర్లోనే చాలా బాగున్నాయి. బాటమ్ వచ్చేసి మనకి లైట్ కలర్ ఇచ్చేసి మనకి లెగ్ దగ్గర బార్డర్ అనేది ఇచ్చారు. Bottom top and chunni. Chunni వచ్చేసి మనకి షిఫాన్లో ఇచ్చారు, చాలా బాగుంది. ప్రతి ఒక్క చున్నీకి కూడా ఓవర్లాక్ అనేది ఆల్రెడీ చేసి ఇచ్చారు చూడండి. ఓవర్లాక్ చేసుకోవాల్సిన పని కూడా లేదు, డైరెక్ట్గా తీసుకొని వేసేసుకోవచ్చు, అంత బాగుంది. డబుల్ స్టిచ్ వేసుకోవాల్సిన పని అంతకన్నా లేదు, అంత బాగుంది స్టిచ్చింగ్ అయితే. అండ్ అలాగే మీకు ఇందులో ఏ టాప్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి వాట్సాప్ చేస్తే హోమ్ డెలివరీ కూడా చేస్తారు వీళ్ళు. ఆన్లైన్లో మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ తీస్తే మీకు డెలివరీ అనేది కూడా చేస్తారు వీళ్ళు. చాలా బాగున్నాయి కాబట్టి చూడండి, ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ కూడా మనకి కాటన్లో ఇచ్చారు, చాలా బాగుంది. మనకి ఇందులో సింగిల్ డ్రెస్ తీసుకున్న దానికంటే కూడా 2 డ్రెస్సెస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు. 2 డ్రెస్సెస్ ఏంటి, 4-5 డ్రెస్సెస్ కూడా తీసుకోవచ్చు, అంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. దుపటాస్ చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగుందో చూడండి. చాలా పెద్ద సైజు ఉంది దుపట్టా కూడా. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కత్ ప్రింట్ అంటే ప్లస్ పోచంపల్లి ప్రింట్ అంటే చాలా బాగుంటుంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఒక 2-3 కలర్స్ చూపిస్తున్నాను. ఇలాంటి మోడల్కి వచ్చేసి బాటమ్ అనేది వైట్ కలర్లో ఇచ్చారు, కింద వచ్చేసి యాస్టీస్గా మనకి బార్డర్ అనేది ఇచ్చారు చూడండి ఇలా. ఓన్లీ 999. నెక్స్ట్ వచ్చేసి మనకి కోట్ మోడల్లో కూడా ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో. షార్ట్ కోట్ చాలా బాగుంది. కాలర్ నెక్ ఇచ్చారు, మనకి సైడ్లో కూడా టై చేసుకోవడానికి కూడా థ్రెడ్డింగ్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి double set, 2 piece set, bottom and coat. మనం ఇలాంటివి జీన్స్ పైన వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 999. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఒక 3-4 కలర్స్ చూపిస్తాను మీకు. చాలా యూనిక్గా ఉంటుంది ఇలాంటివి వేసుకుంటే. జీన్స్ పైన అయితే ఇంకా సూపర్గా ఉంటాయి. మనం జీన్స్ పైన కొంచెం long long T shirts, long tops తీసుకుంటేనే అవే ఉంటాయి మనకి 600, 650, 800 అనేసి. ఇక్కడ టాప్ అండ్ బాటమ్ రెండు కలిపి కూడా ఓన్లీ 999కి వస్తుంది కాబట్టి ఎవరైనా ఎందుకు మిస్ చేసుకుంటారు చెప్పండి. మంచి కలెక్షన్స్ దొరకడం అనేది చాలా rare and the best collections దొరకడం అనేది ఇంకా రేర్. ఇక్కడ మాత్రం నిజంగా సూపర్గా ఉన్నాయి చూడండి. ఇదైతే అచ్చం ఫ్రాక్ లాగే ఉంది. నైస్, ఓన్లీ 999. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది బాటమ్ కూడా. కలర్స్ కూడా మనకి ఏ కలర్ చూస్తే ఆ కలర్ చాలా బాగా కనిపిస్తుంది. అబ్బా ఈ కలర్ వద్దు బాగాలేదు అని అనుకోవాల్సిన అవసరమే లేదు, అంత బాగున్నాయి కలర్స్ కూడా. ఇక్కడ కాంట్రాస్ట్గా కూడా ఇచ్చారు. దీని లోపల ఏ ప్రింట్ వచ్చినా కూడా మనకి కాంట్రాస్ట్గా ఇస్తే చాలా బాగా కనిపిస్తుంది. టాప్లో అయినా సరే ఎందులో అయినా సరే కాంట్రాస్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. సైజ్ కూడా వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ ఉంది. అంటే చిన్న సైజ్ కావాలి అంటే కొంచెం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది కాబట్టి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి. నేను వీడియో కోసం అని చెప్పట్లేదు, రియల్గానే చెప్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్గా ఉంది. ఓన్లీ 999. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆలియా కట్ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది Alia cut dresses. 3 piece set, top plain bottom ఇచ్చారు. మనకి స్ట్రైట్ కట్లోనే ఉంది బాటమ్ అంతా కూడా. బ్యాక్ వచ్చేసి మనకి ఎలాస్టిక్ ఇచ్చారు. ఫ్రంట్ వచ్చేసి మనకి థ్రెడ్డింగ్, షేడెడ్ చున్నీ, టెసల్స్. దీని ప్రైస్ వచ్చేసి 1299. బాగుంది. 1299 అంటే కూడా రీజనబులే. ఓన్లీ 1299. ఇందులో నేను 2 కలర్స్ చూపిస్తాను. ఇది నెక్స్ట్ కలర్. సైజ్ కూడా మనకి ఫ్రీ సైజ్ ఉంది. ఇది ఆలియా కట్ వచ్చేసి మనకి షార్ట్లో ఇచ్చారు. ఇందాక చూసింది లాంగ్ కదా, ఇది వచ్చేసి మనకి షార్ట్లో ఉంది. 2 piece set. ఇది వచ్చేసి బాటమ్. ఇందులో వచ్చేసి మనకి హ్యాండ్ వచ్చేసి మనకి డిజైనర్గా ఇచ్చారు. చూడండి, ఇక్కడ వరకు వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ఇచ్చేసి ఇక్కడ అంతా కూడా మనకి ఫ్రిల్స్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది చూడండి, పఫ్ లాగా వస్తుంది, బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 1299, 1299. ఈ డ్రెస్ కూడా పింక్ కలర్లో వైట్ థ్రెడ్డింగ్ ఇచ్చారు. ప్యూర్ కాటన్ చూడండి, లుక్ వైజ్గా చూస్తే మాత్రం సూపర్గా ఉందని చెప్పొచ్చు. ప్యూర్ కాటన్, సైడ్లో కూడా మనకి కట్స్ దగ్గర బార్డర్ అనేది ఇచ్చారు. ఇది కూడా సేమ్ బాటమ్, చున్నీ, టాప్ 1299. ప్రతి ఒక్కదానికి చున్నీ చాలా పెద్ద సైజు ఉందండి. బాటమ్ వచ్చేసి మనకి ఎలాస్టిక్తో ఇచ్చారు. లెగ్ దగ్గర బార్డర్ ఇచ్చారు. ఓన్లీ 1299. 1299లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. పీచ్ పింక్ చూడండి ఎంత బాగుందో అసలు. పీచ్ పింక్ అంటేనే చాలా బాగుంటుంది వేసుకుంటే. పింక్ పైన రోజెస్ చాలా బాగా కనిపిస్తుంది. చాలా నీట్గా ఉంది వర్క్ అంతా కూడా. మనకి బ్రాండ్లో ఉన్నవే ఫినిషింగే చాలా డిఫరెంట్గా ఉంటుంది. చున్నీ వచ్చేసి మనకి కాటన్ చున్నీ ఇచ్చారు. అండ్ అలాగే మనకి అంతా కూడా ఓవర్ లాక్ అనేది ఇచ్చారు. అండ్ బాటమ్ దగ్గర కూడా కింద బార్డర్ దగ్గర చూడండి ఎలా వర్క్ అనేది ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది. ఓన్లీ 1299. ఇందులో ఇంకొకటి ఆరెంజ్ కలర్. ఏ దానికి అది చాలా డిజైనర్ వేర్ లాగే ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా. చూడండి, ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్. సైడ్లో కూడా మనకి ఓపెన్ లేదు, అంతా కూడా close. Pure cotton bottom and chunni. Size కూడా ఆల్మోస్ట్ ఫ్రీ సైజెసే ఉన్నాయి ఇక్కడ. అమ్మ ఇది తీసుకుంటే పట్టదేమో అది ఇది అనే అనుమానం ఏం లేదు. అండ్ ఇలాంటి మంచి ఫ్యాబ్రిక్స్ కూడా మనకి వాష్ చేసిన తర్వాత అస్సలు సింక్ అనేది కూడా అవ్వదు. చూడండి, మనకి పళ్ళుకంతా కూడా మనకి బార్డర్ అంతా కూడా మనకి యాజ్ టీజ్గా టాప్ ఉన్నదే ఇచ్చారు. క్లాత్ అంతా కూడా ఓన్లీ 1299. కలర్స్ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్. ఇప్పుడు నేను చూపించిన టాప్స్ అన్నీ కూడా ఓన్లీ 1299. ఇది చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కాటన్ డిజైనర్ వేర్ లాగే ఉంది. మనకి నెక్ దగ్గర కూడా మనకి వీ నెక్ అనేది వచ్చింది, చాలా బాగుంది. సైడ్స్లో కూడా కట్ అనేది ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్బ్ అని చెప్పొచ్చు. మనకి హ్యాండ్లో కూడా చక్కగా డిజైనర్ లాగే ఇచ్చినారు చూడండి, టెసల్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి కూడా మనకి 3 పీస్ ఓన్లీ 1299లో వచ్చింది. నేను ఓన్లీ 2-3 పీసెస్ చూపిస్తున్నాను. ఇక్కడికి వస్తే మాత్రం చాలా కలెక్షన్స్ అనేది చూడొచ్చు. ఒక్కటి కొనడానికి వస్తే ఒక 3-4 తీసుకుంటారు, అంత రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్. అండ్ అలాగే ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటారు. చూడండి, Nice top and bottom. Okay, top and bottom only 1299. ఇది వచ్చేసి మనకి long frock, dancing doll saris అనేవి చాలా ట్రెండ్ అయిపోయాయి ఇప్పుడు, చాలా బాగుంది. అండ్ మనకి ఈ ఫ్రాక్లో వచ్చేసి మనకి లోపల లైనింగ్ కూడా ఇచ్చారు చూడండి. మనం కస్టమైజ్ చేయించుకుంటే ఎలాగైతే చేస్తారో యాజ్ టీజ్గా అలాగే చేశారు. చాలా బాగుంది. నాకు అసలు ఇలా చూపించడానికి చాలా వెయిట్గా ఉంది. అండ్ కింద నడుం దగ్గర అంతా కూడా మనకి ఫ్రిల్స్ అనేది ఇచ్చారు. హ్యాండ్ కూడా మనకి ఒక 10 ఇంచ్ హ్యాండ్ అనేది ఉంది. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1399. ఇందులో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి. ఇందులో ఇంకా ఇలాంటివి కూడా ఉన్నాయి. నేను ఒక 1-2 చూపిస్తాను చూడండి. ఇది నారాయణపేట అనేది చాలా ట్రెండ్ అయిపోయింది. అప్పట్లో శారీస్, ఇప్పుడు డ్రెస్సెస్. చాలా బాగుంది. ఇది ప్లెయిన్గా రాకుండా మధ్యలో అంతా కూడా మనకి జరీతో వర్క్ అనేది ఇచ్చారు. చిన్ని చిన్ని ఫ్లవర్స్ ఇచ్చారు. అన్నిటికీ కూడా మనకి లోపల లైనింగ్ అనేది ఉంది చూడండి. లైనింగ్ అనేది ఉంది కాబట్టి మనకి స్పెషల్గా కొన్న తర్వాత ఎలాంటి వర్క్ అనేది లేదు. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1399. ఇందాక చూపించిన దాంట్లో ఇదొక కలర్ కూడా ఉంది, లావెండర్ కలర్. ఈ మధ్య చాలా ట్రెండ్ అయిపోయింది ఈ కలర్ కూడా. ఇది చూడండి, అసలుకి చాలా బాగుంది. ఇలాంటివి వేసుకుంటే చాలా యూనిక్గా కూడా కనిపిస్తారు. స్ట్రైట్ కట్ వచ్చింది, ఓన్లీ 1399. మిడిల్లో వచ్చేసి మనకి వర్క్ అనేది ఇచ్చారు. జర్దోసి కూడా ఉంది అందులో, జర్దోసి, ఎంబ్రాయిడరీ, సీక్వెన్స్ అన్నీ ఉన్నాయి. Bottom and chunni only 1399. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా 1399. చాలా బాగున్నాయి కదా, చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వైజ్గా చూస్తే కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఇది కూడా మనకి ఆఫర్లో ఇస్తున్నారు వీళ్ళు. Sleeveless blouse and sari with blouse వచ్చేసి ఓన్లీ 999. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అనేది. మనకి కొందరికి స్లీవ్లెస్ వేసుకోవడం ఇష్టం, అలా ఇష్టం ఉన్న వాళ్ళు స్లీవ్లెస్గా కూడా వేసుకోవచ్చు. లేదు మాకు హ్యాండ్స్ కావాలి అంటే కూడా మనకి లోపల హ్యాండ్ అనేది ఇచ్చారు చూడండి. మనకి 3 ఇంచ్ హ్యాండ్ అనేది ఉంది లోపల. ఫిట్టింగ్ కూడా బాగుంది. బ్యాక్ హుక్ అనేది ఇచ్చారు. సైడ్లో కూడా ఖర్చు కూడా ఉంది. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. నార్మల్గా బయట ఇలాంటి బ్లౌజ్ తీసుకోవాలి అంటేనే 400 to 500 ఉంటుంది. ఇక్కడ శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ 999 రూపీస్. శారీ వచ్చేసి ఇలా వచ్చింది, ఓన్లీ 999. నెక్స్ట్ కూడా ఇంకా కొన్ని శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. టాప్స్తో పాటు కొన్ని శారీస్ కూడా ఉన్నాయి. శారీస్ కూడా మనకి డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. ఇలా ఉన్నాయి శారీస్. ఈ శారీస్ అన్నీ కూడా మనకి 499లో ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. శారీ అంతా అలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్గా ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు దగ్గర ఇలా ఎండ్ లైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు.
మనకి ఓన్లీ 499. శారీస్ కూడా 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి చాలా బాగుంది, అసలుకి డిఫరెంట్గా ఉంది శారీ కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, పళ్ళు వచ్చేసి ఇలా ఎండ్లో ఒక బార్డర్ లాగా ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇందులో కూడా 2-3 కలర్స్ ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. 2 కలర్స్ అంటే టాప్స్కి వచ్చిన వాళ్ళు శారీస్ తీసుకోవచ్చు, శారీస్కి వచ్చిన వాళ్ళు టాప్స్ తీసుకోవచ్చు. బాగున్నాయి. 699. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. 699 ఇవన్నీ. ఇదిగోండి, ఇవి కూడా మనకి 699, 699, ఓన్లీ 699. చూద్దాం ఒకసారి శారీ ఎలా ఉందో. మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలా ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. ఓన్లీ 699. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. చూడండి, కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజ్ పీసెస్ ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. నెక్, హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ చాలా నీట్గా ఉంది వర్క్ అంతా కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699. అసలు 699లో కంప్యూటర్ వర్క్ అనేది చాలా రేర్గా దొరుకుతుంది. అసలు నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనం మీటర్ తీసుకుంటే ఫ్యాబ్రికే 200, 250 అలా పడుతుంది మనకి. ఎందుకంటే కాటన్ సిల్క్లోనే కుట్టాలి కాబట్టి ఫ్యాబ్రికే అంత పడుతుంది. కానీ ఇక్కడ ఫ్యాబ్రిక్ విత్ వర్క్ రెండు కలిపి కూడా ఓన్లీ 699, 699లోనే ఇస్తున్నారు. నేను ఒక 2-3 కలర్స్ చూపిస్తాను మీకు ఓపెన్ చేసి. చూడండి, మనకి 1000 రూపీస్ లోపే ఇలాంటి బ్లౌజెస్ దొరకటం అనేది చాలా కష్టం. చాలా బాగుంది. మనకి హ్యాండ్స్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఇచ్చారు. బ్యాక్ కూడా మనకి అంతా ఆల్ ఓవర్ వస్తుంది. ఫ్రంట్లో కూడా మనకి బాగుంది డిజైన్ అంతా కూడా. చూడండి ఎంత బాగుందో. ఇందులో నేను 3-4 కలర్స్ చూపిస్తాను మీకు ఓపెన్ చేసి. చూడండి, చాలా బాగున్నాయి. ఓన్లీ 699. 1000 రూపీస్ లోపే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ రావడం అనేది చాలా రేర్. అసలు మిస్ చేసుకోకుండా మీకు నచ్చింది మీ సొంతం చేసుకోండి. ఇలా చాలా ఉన్నాయి కలర్స్ ఇందులో కూడా. వీటన్నిటితో పాటు పట్టు శారీస్ కూడా సేల్ చేస్తారు ఇక్కడ. నేను కొన్ని చూపిస్తాను, ఒక 3 to 4 saris చూపిస్తాను మీకు. చూడండి, పట్టు శారీ ఇది వచ్చేసి ఓన్లీ 2500. చాలా బాగుంది కదా, 2500 పట్టు శారీ. ఏదున్నా కూడా యూనిక్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. పట్టు ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా కంచి పట్టు శారీస్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగున్నాయి. వీడియోలో అన్నీ చూపించలేను కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. కంచి పట్టు శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. పట్టు శారీస్ ఇందులో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి సెండ్ చేస్తే మీకు ప్రైస్ ఎంత పడుతుంది, రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అవన్నీ కూడా వారు మీకు చెప్తారు. కాబట్టి ఎవరైనా సరే మిస్ చేసుకోకుండా మీకు ఇందులో ఏ కలెక్షన్ నచ్చినా కూడా మీ సొంతం చేసుకోండి. సో వ్యూవర్స్, ఇది ఇవాల్టి కలెక్షన్స్.
Tops, saris, computer blouse pieces అన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. దాంతోపాటు రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే మంచి బ్రాండ్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. అండ్ తక్కువ ప్రైస్లో మంచి ఫ్యాబ్రిక్లో దొరకాలి అంటే చాలా కష్టము. మెయిన్గా చెప్పాలి అంటే కస్టమైజ్ చేయించి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లుగా ఉంది. కాబట్టి ఎవరైనా సరే మా ఈ వీడియోలో మీకు ఏది నచ్చినా కూడా దాన్ని స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి సెండ్ చేస్తే మీకు ఎంత పడుతుంది, రెండు తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు, అవన్నీ కూడా డీటెయిల్గా వారు చెప్తారు. రెండు ఏది తీసుకున్నా కూడా 2 పిక్ చేస్తే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. కాబట్టి 1, 2 కాదు, ఖచ్చితంగా 4, 5 తీసుకుంటారు. అంత బాగున్నాయి ఇక్కడ కలెక్షన్స్ అన్నీ కూడా. సో మీకు ఏది నచ్చినా కూడా మీ సొంతం చేసుకోండి. సో వ్యూవర్స్, వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అని మీరు అనుకుంటే ముందుగా మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.